రాజమహేంద్రవరం నగరంలో కురిసిన వర్షపు నీరు నిల్వ ఉండకుండా డ్రైనేజీల ద్వారా దిగువ ప్రాంతానికి పారే విధంగా డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేయడం వలన ఇంత వర్షం పడుతున్న రోడ్లపై చుక్క నీరు కూడా లేదని సిటీ శాసనసభ్యులు అదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి నగరంలోని ఇరవై రెండు డివిజన్ ప్రాంతాలను పరిశీలించి అక్కడ ప్రజా సమస్యలను తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ గత నెల రోజులుగా నగరంలోని డ్రైనేజీ వ్యవస్థను పటిష్టపరచడం కారణంగా ఏకదాటిగా దాదాపు ఎనిమిది గంటల పాటు పడిన వర్షం లేకుండా డ్రైనేజీల ద్వారా దిగువ ప్రాంతానికి వెళ్లడం జరిగిందని అన్నారు అయినప్పటికీ కొన్ని ప్రాంతాలలో ఇంకా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచవలసిన ఉందని ఆ దిశగా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపడుతున్నారని తెలిపారు గంటలు వర్షం ఆగకుండా గతంలో ఇదే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడికక్కడ నగరం అంతా కూడా నేట మునిగే పరిస్థితి ఉన్నాయి నేట మునుగుతున్న ప్రాంతాలు ఉన్నాయి వాటిని టెక్నికల్గా కొన్ని సమస్య వస్తున్నాయి వాటి పరిష్కారం ఆలోచిస్తూ ఉన్నాం కానీ అసలు నీట మునిగే పరిస్థితి లేని ప్రాంతాలు కూడా నీట మునిగేటట్టు చేసేసారు గత ప్రభుత్వం వైసీపీ వారు ఈ గత నెల రోజులుగా కూడా హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో మా వారందరూ అంటే ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఎక్కడికక్కడ డీసిల్టింగ్ చేయడం డ్రైనేజీని ప్రక్షాళన చేయడం వీటన్నిటి ఫలితం ఈ రోజున ఎనిమిది గంటలు వర్షం పడతా ఉన్న చుక్క నీరు నిలబడరు అట్లా ఎక్కడికక్కడ క్లీన్గా ఉంటాం చాలా ప్రాంతాల నుంచి ఇదే మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ చెప్పడం కాదు నేను నా కళ్ళతో చూడాలి వర్షంలో వచ్చి వీళ్ళ దగ్గర మాట్లాడితేనే కదా వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉంటుంది నాకు వాస్తవాలు తెలుస్తాయి ఎందుకంటే వచ్చే మంగళవారం మరలా హెల్త్ డిపార్ట్మెంట్ వారితో సమీ సమీక్ష ఉంది వారు చేస్తున్న దానికి ఇంకా ఏంటి బెటర్గా ఇంకా ఏం చేయాలి ఎక్కడెక్కడ ఇంకా లోటుపాట్లు ఉన్నాయి అన్నది అన్ని అవగాహన చేసుకోవడానికి రాజమండ్రి సిటీలో తిరుగుతూ ఉన్నాం ఎక్కడికక్కడ ప్రజలందరూ మాత్రం ఎన్డీఏ కూటమి నాయకులు చేసిన కార్యక్రమం హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో చేసిన కార్యక్రమాన్ని అందరు కూడా అభినందిస్తూ ఉన్నారు